ముందుగా BHARATHI CHANNEL ప్రేక్షకులకు ఉగాది విశ్వనామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఉగాది సంవత్సరం ఎట్లా ఉంటుంది, వాస్తవంగా రాశుల పరంగానే చూసుకోవచ్చు, పండుగల పరంగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఎలా ఉంటుంది అనే దానిపై ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమంలో భాగంగా మన వేద పండితులు చంద్రశేఖర్ శర్మ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ముందుగా BHARATHI CHANNEL ప్రేక్షకుల తరఫున పంతులు గారికి ఉగాది రామ శుభాకాంక్షలు చెప్పండి పంతులు గారు.
శుభాకాంక్షలు.
ఎందుకంటే ప్రధానంగా మనం ఉగాది పండుగ అనగానే మనకు ప్రత్యేకంగా గుర్తుకొచ్చేది ఈ నూతన సంవత్సరం ఎలా ఉంటుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఒక అనేక రకాలుగా మనం ఎదురు చూస్తుంటారు. ఈ పరిస్థితుల్లో ఈ ఉగాది నామ సంవత్సర వాస్తవ విశేషాలు ఏంటి
ప్రేక్షకులందరికీ కూడా నూతన తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం పేరు విశ్వావసునామ సంవత్సరం. ఇది 39వ సంవత్సరం, విశ్వనామ సంవత్సరం అంటారు. మనం మొత్తము 60 సంవత్సరాలు ఉంటాయి. దాంట్లో 39వ సంవత్సరమే ఈ విశ్వావసునామ సంవత్సరం. ఇందాక మీరు అన్నట్టుగా పండుగల యొక్క పరమార్థాలు అన్నిటి కూడా ప్రత్యేకతలు చాలా ఉంటుంటాయి. ప్రతి పండుగకు ఒక ప్రాముఖ్యత ఉంటుంది. అందులో భాగంగానే మనకు మొత్తం 60 సంవత్సరాల్లో ప్రభావం నుంచి మనకు ఈ 39వ సంవత్సరమైనటువంటి విశ్వావసునామ సంవత్సరం. విశ్వావసు అంటేనే అందరికీ విశ్వాసాన్ని, ఐక్యతను, అందరిలో కూడా ఆత్మవిశ్వం కలిగించే గొప్ప పండుగ చెప్పుకోవచ్చును. ముఖ్యంగా మన భారతీయ సంస్కృతి సంప్రదాయాల్లో పండుగలకి విశేష ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకోసమంటే ప్రతి పండుగలో ప్రకృతి దగ్గర జరుగుతూ ఉంటుంటాయి. వసంత ఆగమనం చెప్పే ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం ఉగాది పండుగ, ఋతు మార్పులు జరిగే ఈ యొక్క పండుగలన్నీ కూడా మానవుని యొక్క ఉన్నతికి, భావితరాలకు సంపూర్ణ ఆరోగ్యానికి ఎంతో దోహదపడుతుంటాయి. కనుక పండుగల పై అధికత బాగా ఉంటుంది. అయితే మనం ఏ పండుగ జరుపుకోవాలన్నా, ఏ శుభకార్యం చేయాలనుకున్న మనకు ఆదిగా వచ్చే పండుగ కనుక దీని పేరు ఉగా ఆగాది అంటారు. You plus ఆది ఉగాది అనగా జన్మతః వచ్చేది ఉగాది పండుగ అంటారు. యుగాది రాను రాను ఉగాదిగా మారింది. ఉగాది యొక్క ప్రాముఖ్యత నాడు నేడు అని కాదు, కొన్ని సంవత్సరం సంవత్సరం కొనసాగుతూ ఉంటుంది. ఈ శుభవేళనే ఆ యొక్క శ్రీరాముడు పట్టాభిషేకమైనట్టుగా మనకు శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అదేవిధంగా కృష్ణావతారంలో కూడా ఎన్నో సంఘటనలు మనకి ఉగాది నాడు ఆరంభమైనట్టుగా తెలుస్తూ ఉన్నాయి. అలా ఉగాది పండుగ అన్నింటికి కూడా ఆదిగా ఉంటుంది కనుక, రావి పండుగలకి ఇది ఆరంభంగా ఉంటుంది కనుక, తిథి నక్షత్రం ఉన్నటువంటి యొక్క పంచాంగాన్ని ఈ వేళ మనం ప్రదర్శించుకునేటైతే లేదా మనం చెప్పుకునేటైతే, విన్నట్టయితే మనకి ఆ యొక్క ఉగాది ఫలం మనకు దక్కుతుందని చెప్పి పెద్దలు శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి.
మనం చూస్తున్నాం శర్మ గారు. ఎందుకంటే ప్రధానంగా మనం గతంలో చూసాం, ఎందుకంటే క్రోధినామ సంవత్సరంలో ఎన్నో ఆటుపోట్లు, అటు మంచి జరిగింది, అటు చెడులు జరిగినాయి. చెడుతో పాటు మంచి విజయం సాధించని చెప్పొచ్చు. ఈ పరిస్థితుల్లో అనేక మంది అనేక రకాలుగా తమ తమ సమస్యలతో ఇబ్బందులు పడ్డారు. ఈ విశ్వాసనామ సంవత్సరంలో ఎట్లా, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధలు విముక్తి నుంచి బయటపడుతూ ఉంటారు కాబట్టి ఎట్లా ఉండబోతుందని చెప్పొచ్చు మనం.
ఋతువుల పరంగా వచ్చే పండుగలు ఎప్పుడు కూడా, ప్రకృతి పరంగా వచ్చే పండుగలు ఎప్పుడు కూడా మనకి అనుకూలంగానే ఉంటాయి. అయితే మన యొక్క జ్యోతిష్ శాస్త్రం అంతా కూడా ఖగోళం ఆధారపడి ఉంటుంది కనుక, ఖగోళం అనేది టైం ప్రకారంగా జరుగుతూ ఉంటాయి కనుక మనకు అశ్విని నక్షత్రంతో అంటే రేవతి నక్షత్రం వెళ్ళిపోయి అశ్విని నక్షత్రం ఆరంభమవుతుంది. ఈ సమయంలో మనకి ఉగాది పండుగ వస్తుంది. అయితే ప్రతి పండుగలో ప్రత్యేకత ఉన్నాయి కానీ ఉగాది పండుగ కూడా మనకి ప్రతి సంవత్సరం కూడా శుభం మేలు చేస్తూ ఉంటుంది. అయితే 80% శుభం ఉన్నప్పుడు ఒక 20% మనకు ఖచ్చితంగా అశుభం ఉండే అవకాశం ఉండే చాలా ఉంటుంటాయి. ప్రధానంగా ఏంటంటే ఈ యొక్క జీవనశైలి మార్పు రావడం వలన మనుషుల్లో అనేక కొత్త కొత్త రోగాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రభావం అంతా కూడా పశు సంపద మీద ఉంటుంది, అలా ప్రకృతి మీద పడుతూ ఉంటుంది. అలా మనకు కొన్ని కొన్ని కీడు జరుగుతూ ఉంటాయని చెప్పి మనం భావిస్తూ ఉంటుంటాం. వాస్తవానికి ప్రతి పండుగ మనకి మేలు చేసేదే ఉంటుంది. మన పెద్దవాళ్ళు ఎంత గొప్ప వాళ్ళంటే ఒక ఋతువు వచ్చింది, ఋతువు మారిందంటే మనుషుల్లో మార్పు రావాలని చెప్పి, ఇప్పుడు ఎండాకాలం వచ్చింది, ఎండాకాలం మనకి ఏం కావాలి? సహజంగా బయట వేడి, ఇంట్లో వేడిగా ఉంటుంది కనుక చల్లదనం కోసం చెప్పి మజ్జిగ తాగమని చెబుతూ ఉంటాం, అదే చల్లనీరు తాగమని చెప్తాం. ఆ చల్లనీరు ఎట్లా ఉండాలి? ఫ్రిడ్జ్లే కాదు, కుండనీరు తాగాలని చెప్తుంటాం. కారణం ఏంటిది అంటే ప్రకృతి పరంగా ఆ గాలి అంతా కూడా ఆ కుండలో ఉన్నటువంటి ఉష్ణం తీసుకుని మనకు చల్లదాన్ని ఇస్తుంది. అది మనకు మనం తీసుకునేది మనకి ఆరోగ్యపరంగా మేలు చేస్తుంది కనుక ఇలా ప్రతి పండుగలో ప్రమాదం ఉంటుంది. ఇంకో విషయం చెప్పాలంటే క్రోధినామ సంవత్సరం చూస్తే మనం, క్రోధి అంటే కోపం తెప్పించేది కనుక చాలామందికి కొన్ని సమస్యలు ఎదురయ్యాయి. అవన్నీ కూడా మనం చేసింది కాలేదు, ఖగోళపరంగా జ్యోతిష్యం జరిగి ఉంటాయి కనుక ఫస్ట్ మనం ఉగాది పండుగ చెప్పేది ఒకటే ఒకటి ఏంటంటే నవనాయకులు ఉంటారు ఇక్కడ. 9 నాయకులు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళ ప్రభావం ఉంది, దాని మీద మనకి ఈ దేశకాల పరిస్థితులు ఆధారపడి ఉంటాయి కనుక ఉగాది నుంచే మనకి పంచాంగం ఆరంభిస్తాం కనుక పంచాంగం చెప్పేది ఏంటిది? తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణం. అంటే ఈ 5 బాగుంటేనే కలిపినే పంచాంగం అంటారు కనుక ఈ పంచాంగంలో శుభసూచకాలు ఏది చేస్తే మనకు కలిసి వస్తుంది, ఏది చేస్తే అనుకూలంగా ఉంటుంది, ఏ పండుగ ఎప్పుడు వస్తుంది, ఏ తిథిని ఏం చేయాలి, శుభకార్యాలు ఎప్పుడు స్టార్ట్, ఇవన్నీ కూడా మనకు పంచాంగం ఉంటాయి కనుక దీన్ని మనం విశ్వాసంగా తీసుకోలేదు తప్ప ఇది ఒక ప్రామాణికంగా పనిచేస్తుంది తప్ప మనకి ప్రతి ఒక్కటి అయ్యో చెడు జరిగింది అంటే పంచాంగం ఏం చేయదు, మంచిగా పంచాంగం ఏం చేయదు. కాకపోతే ఏంటంటే కాలంగా జరుగుతూ ఉంటాయి, కాలగమనాన్ని కలుసుకొని నడుస్తూ ఉంటుంటాయి కనుక కాలగర్భంలో మరో కలిసి పూర్తి అయిపోయింది. మనకి కొత్తగా కాలచక్రంలో మనకి ఈ యొక్క విశ్వాస సంవత్సరం ఆరంభమవుతుంది ఈ నెల మార్చి 30వ తేదీ ఆదివారం నాడు.
మనం చూస్తున్నాం శర్మ గారు, ఎందుకంటే ప్రధానంగా మనం కొత్త సంవత్సరం అనగానే ఎంతో కొంగొత్త ఆశలతో సాటి మానవులు ఎదురు చూస్తుంటారు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజలకు ఈ కొత్త సంవత్సరం ఎట్లా ఉండదని చెప్పచ్చు మనం?
మనిషి ఆశాజీవి కనుక ఆశపడడం తప్పులేదు, కానీ అన్నీ కావాలంటే కూడా కొన్ని నిరాశ ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కనుక ఈ యొక్క విశ్వాసనామ సంవత్సరం మాత్రం మనందరికీ కూడా పేరులోనే ఉంది, విశ్వం అనే పేరు ఉంది కనుక మనకి ఖచ్చితంగా కూడా మనకి శుభం కలిగే సంవత్సరంగా కనబడుతూ ఉంటుంది. దీంట్లో మనకి 9 నవనాయకుల ప్రభావం బాగా ఉంటుంది. అందులో రాజు ఈ సంవత్సరం రవి అయినాడు, అదేవిధంగా మంత్రి చంద్రుడిగా ఉన్నాడు, సేనాధిపతిగా రవిగా ఉన్నాడు, సస్యాధిపతి గురువు, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘాధిపతి రవి, మేఘాధిపతి రవి, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు, పశునాయకుడు యముడు ఉన్నాడు. ఇక మనం చెప్పాలనుకుంటే ఎప్పుడైతే రాజు మంత్రి అనుబంధం బాగా ఉంటుందో ప్రజలకు మంచి పాలన అందిస్తారని చెప్పి శాస్త్రం చెబుతూ ఉంటుంది. రవి ఎవరు? సూర్యభగవానుడు. అతని అనుగ్రహం మంచిగా ఉందంటే అందరికి ఆరోగ్య భాగ్య కలుగుతాయి. చంద్రుడు మంచిగా ఉంటే బంధుమిత్రులు బాగా కలుస్తూ ఉంటుంటారు. అంటే మంత్రులకి, రాజులకి, ప్రజలకి సత్సంబాలు అనుకూలంగా బాగా ఉంటుంటాయి. అదేవిధంగా పశుపాలకుడు యముడు అయినాడు. ఎప్పుడైతే పశుపాలకుడు యముడు అవుతున్నాడో పంటలు బాగా పండుతాయి, పాడి పంట బాగుంటుంది కనుక పశువులు అంటే ముఖ్యంగా ఆవులు, పశువులు అంటే మరి సమృద్ధి పాలు ఇస్తాయి కనుక ఈసారి పరిసరాలంతా కూడా 100కు 100% అద్భుతంగా బాగా ఉంది. ఇంకా చెప్పాలంటే అర్ఘాధిపతి, ధాన్యాధిపతి కుజుడు ఉన్నాడు. వీళ్ళు ఉండటం మనకి ఏమవుతుందంటే పంటల ధరలు బాగా వస్తాయి, పంటలు బాగా పండుతాయి, ధరలు కూడా బాగా వస్తాయి. ఫలితంగా రైతన్నలో జేబులు నిండుగా ఉంటుంటాయి. ఇదే కాకుండా మనకి నిరసాధిపతి మనులు, మాణిక్యాల ధరలు కూడా బాగా పెరిగే అవకాశం ఉంటుంది. రసాధిపతి శని అవుతుంది కనుక ఈ యొక్క తులధాన్యం ఏవైతే వాటి ధరలు కూడా బాగా ఉంటాయి, ఎక్కువ మంది ఉపయోగించే అవకాశం బాగా ఉంటుంది. ముఖ్యంగా మేఘాధిపతి రవి ఉన్నాడు కనుక సమృద్ధిగా వర్షాలు పడతాయి. ముఖ్యంగా అకాల వర్షాలు బాగా ఉంటాయి కదా, పంట పండుతాయి, అకాల వర్షాలు కొన్ని కొన్ని నశించే అవకాశం కూడా ఉంటుంది మనకి. మొత్తానికి సంవత్సరం ఉన్నంతలో 99% అనుకూలత బాగా ఉందనేది విశ్వసనీయంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు ఈ యొక్క విశ్వనాథ సంవత్సరం మనకి.
ప్రస్తుతం మీరు అన్నట్టుగానే ఈ విశ్వాసనామ సంవత్సరంలో మనకు అన్ని శుభాలే జరుగుతాయంటున్నారు, వాస్తవమే. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఆరోగ్యపరంగా ఎట్లా ఉండబోతుందని చెప్పొచ్చు మనం? ఎందుకంటే గతంలో చూస్తుంటే మనకు గత 3 సంవత్సరాల క్రితం మనం కరోనా సమయంలో ఎన్నో ఇబ్బందులు పడ్డాం. అదేవిధంగా క్రోధినామ సంవత్సరంలో కొద్దిపాటి ఇబ్బందులు సైతం ప్రతి మనిషికి తలెత్తాయి. ఈ సంవత్సరం ఎట్లా ఉంటుందని మనం భావించవచ్చు ఆరోగ్యపరంగా?
ఆరోగ్యానికి అధిపతి సూర్యుడు కనుక మా భాస్కర ఆదిపతి అంటారు. అంటే ఆరోగ్యమే అనేది భాస్కరుని చేతిలో ఉంటుంది కనుక ఈ సూర్యభగవానుడు రాజుగా ఉన్నాడు మనకి ఇప్పుడు కనుక ఆరోగ్య విషయంలో ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కాబట్టి మనుషులు పనితనం తక్కువైపోయింది కనుక ఎక్కువ కూర్చోవడం వలన కొంచెం సమస్యలు బాగా వస్తూ ఉన్నాయి. అంటే జీవనశైలిలో మార్పు తెచ్చినట్లయితే ఆరోగ్యం బాగా ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా ధ్యానం చేయాలి, ప్రతి ఒక్కరు కూడా యజ్ఞయాగాలు ఆచరించే ప్రయత్నం చేసుకోవాలి. అలా చేసినట్టయితే సకల సౌభాగ్యంతో పాటుగా ఆరోగ్య భాగ్యం కలుగుతూ ఉంటుంది. కనుక అందరూ కూడా ఈ సంవత్సరంలో ప్రధానంగా హోమం చేయండి, జపం చేయండి, మానసిక ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నం చేసినారంటే మీ జీవనశైలి మార్పు చేసుకున్నట్లయితే ముఖ్యంగా వ్యాయామం చేయండి, నడవండి బాగా. అలా చేసినట్లయితే కొద్దిగా కొద్దిగా మీకు సమస్య తగ్గే అవకాశం బాగుంటుంది, ఆరోగ్యం అనుకూలత బాగుంటుంది. అయితే విశ్వాసనామ సంవత్సరం చెప్పుతున్న గొప్పతనం ఏంటంటే ఆఫ్రికా దేశంలో కొత్త రోగం వస్తుందంట.
ఆ కొత్త రకం రోగం అనేది మనకి ఇప్పుడే దానికి పేరు నిర్ణయించలేదు, వచ్చే అవకాశం ఉంటుందని చెప్తుంది. ఎందుకోసం అంటే మనకు అది ఆగ్నేయ దిశలో ఉంటుంది. ఆ ఆఫ్రికా లాంటి ఆ ఖండాలు ఉంటాయి కనుక ఆ ప్రాంతంలో చిన్న చిన్న రోగాలు అంటే పశువులతో వచ్చే రోగాలు మనకు పెద్దగా అయిపోయి మళ్ళీ ప్రపంచవ్యాప్తంగా కరోనాలాగా వ్యాపించే అవకాశం ఉందని ఒక సూచన చేస్తూ ఉంటుంది. కనుక ఇప్పటి నుంచి మనం ఆరోగ్య భాగ్యం కాపాడుకోవడానికి ప్రతిరోజు సూర్య నమస్కారం చేసినట్లయితే, సూర్య యజ్ఞం చేసినట్టయితే, సూర్యునికి నమస్కారం కానీ స్తోత్రం పఠించినట్లయితే మనకి ఆరోగ్య భాగ్యంగా ఉంటాం. అందుకే మనకి మన ప్రధానమంత్రి గారిని కానివ్వండి, ఈ రాజులందరూ కూడా మనకి ఆరోగ్యం కోసం అని చెప్పి యోగా చేయమని చెబుతున్నారు. ఆ విధంగా ముందుకెళ్ళినట్టయితే మనకి ఆరోగ్యం అనుకూలంగా ఏర్పడుతుంది. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా క్షేమంగా లాభంగా జీవనం కొనసాగించే ప్రయత్నం చేయవచ్చు. మనం
గత సంవత్సరంతో పోలిస్తే ఈ నూతన సంవత్సరానికి అంటే పోలికలు మాత్రం సేమ్ ఉన్న మార్పులు చేర్పులు ఎట్లా ఉంటాయని చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ఈ కొత్త సంవత్సరంలో ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని నూతన సంవత్సరం ఆరంభమవుతుంది కాబట్టి పండగల విశేషాలు కావచ్చు, అటు భక్తి మార్గంలో ఉండే హిందూ సాంప్రదాయాలే కావచ్చు, ఎట్లా ఉంటాయని చెప్పుకోవచ్చు మనం.
ప్రతి పండుగలో మార్పు వచ్చినట్టయితే ఉగాది, ఈ యొక్క ఉగాది నుంచి విశ్వావసునామ సంవత్సరం నుంచి మనకు అనేక మార్పులు జరిగే అవకాశం కనబడుతుంది. ప్రధానంగా ఏం చూస్తాం మనం? సహజంగా రైతులేమో పంటలు బాగా పండుతున్నాయని చూస్తాడు, లేదా పాడి బాగుందని చూస్తాడు. మా వ్యాపారులు ఏం చేస్తారు? నా వ్యాపార అభివృద్ధి కావాలని చూస్తూ ఉంటుంటారు. ఇంకా ఆడవాళ్ళు ఏం చేస్తారు? ఎక్కడ భక్తి బాగుంది వాళ్ళు చూస్తూ ఉంటారు. ఈ విధంగా అయితే ఈ విధంగా చూస్తూ ఉంటుంటారు అందరూ కూడా. ఈ సంవత్సరంలో భాగవతపరంగా చాలామంది కూడా విష్ణు సహస్రం పఠించే ప్రయత్నం చేస్తారు. బాగా కూడా యజ్ఞయాగాలు బాగా జరిగే అవకాశం బాగా కనబడుతుంది. పంటలు బాగా పండుతున్నాయి కనుక అందరికీ కూడా చక్కని ఆదాయం చేకూరే అవకాశం బాగుంటుంది ఈ సంవత్సరం. అంటే గతంలో పోల్చుకుంటే ఈ సంవత్సరం మాత్రం అద్భుతంగా అన్ని రకాలు కూడా అనుకూలత బాగుందని చెప్పి మనకు విశ్వాస సంవత్సరం చెబుతున్నటువంటిది. దీంట్లో ఒక శ్లోకం ఉంటుంది. ఎప్పుడైతే రాజు రవిగా ఉన్నాడో, మంత్రి చంద్రుడిగా ఉన్నాడో, సేనాపతి రవిగా ఉన్నాడో, అర్ఘాధిపతి రవిగా ఉన్నాడు, దేశ రషాధిపతి శనిగా ఉన్నాడు, ఇలా ఒక రవి మాత్రం 5 బాధ్యతలు తీసుకునే సంవత్సరం. అంటే రవి సామాన్యుడు కాదు. ఆ యొక్క రవి అనుగ్రహం ఉందంటే, సూర్యునికి అనుగ్రహం ఉందంటే మనకంతా కూడా శుభంగా కలుగుతుంది కనుక ఈ సంవత్సరం అంతా కూడా మేలు జరిగే అవకాశం స్పష్టంగా కనబడుతూ ఉన్నది. ఇక రెండవది, మనకు నవగ్రహాలు కొన్ని ఉంటాయి. ఈ నవగ్రహాల అనుగ్రహం మంచిగా ఉంటే మనకి మనిషికి ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ప్రధానంగా సూర్యుడు మనకి ఆరోగ్యాన్ని ఇస్తాడు అని తెలిసిందే. చంద్రుడు బంధుమితిని కలుపుతాడు, కుజుడు నరదృష్టిని తొలగిస్తాడు, బుధుడు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాడు, గురుడు వాక్శుద్ధిని ఇస్తాడు, శుక్రుడు ధనాదాయాన్ని ఇస్తాడు, శని అనారోగ్య కాపాడుతూ ఉంటాడు, రాహువు పనులు వాయిదా వేయకుండా మనకు సవ్యంగా అనుకరిస్తే ప్రయత్నం చేస్తుంటాడు, కేతువు కోపాన్ని కూడా కాపాడుతుంటాడు. ఈ 9 గ్రహాల అనుగ్రహము ఈ నవగ్రహ ఉంటుంది కనుక, ఈ నవనాయకుల అనుగ్రహం బాగుంది కనుక ఈ నవగ్రహాలకు అనుకూలత ఉన్నాయి. ప్రధానంగా ఈ సంవత్సరం మనకి ఈ ఏప్రిల్ 6 నుంచి వివాహాల దశ స్టార్ట్ అయిందంటే మనకి మే 16 వరకు పెళ్లి జరుగుతాయి. మే 16 నుంచి మనకు ఒక 4 నెలలు మనకు మూడాలు ఉన్నాయి, గురు మూడం శుక్రమూడం అని చెప్పి. తర్వాత నవంబర్ డిసెంబర్లో తప్ప మళ్ళీ మనకి డిసెంబర్ నుంచి మళ్ళీ ఫిబ్రవరి దాకా మూడాలు ఉన్నాయి. అంటే ఈ సంవత్సరంలో చాలా తక్కువ సంఖ్యలో వివాహాలు బాగా తక్కువగా ఉన్నాయి, మనకి శుభముహూర్తం తక్కువగా ఉన్నాయి. కారణం ఏంటంటే ఈ విశ్వాసనామ సంవత్సరంలో శుక్రమౌఢ్యం 4 నెలలు పీడిస్తూ ఉంటుంది. అదేవిధంగా గురుమౌఢ్యం పీడిస్తూ ఉంటుంది కనుక వివాహ యోగ శుభకార్యాలు కొంచెం తక్కువగా ఉంటాయి తప్ప మిగతా అన్ని కూడా బాగా ఉన్నాయి. పంటలు అనుకూలంగా, పాడి పంటలు అనుకూలంగా ఉంది. ప్రజలకి మధ్య రాజు మధ్య సత్సంబంధాలు అనుకూలంగా బాగా ఉన్నాయి కనుక ఈ విశ్వాసనామ సంవత్సరం అందరికీ కూడా శుభం లాభం చేకూర్చే అవకాశం స్పష్టంగా మెండుగా కనబడుతూ ఉంది పంచాంగంలో.
సో ఈ కొత్త సంవత్సరంలో మనం ప్రధానంగా చూస్తుంటే మనకు పెద్దగా పాడి పంటలే మనకు ప్రధానంగా జీవనాధారం. ఎందుకంటే రైతన్నలు మనకు గట్టిగా ఉంటేనే మనం సుభిక్షంగా, దేశమే సుభిక్షంగా ఉంటుంది. ఆ పరిస్థితుల్లో వ్యవసాయ రంగం పరంగా చూస్తుంటే మనకు ఎట్లా ఉంటుందని చెప్పుకోవచ్చు?
సహజంగా మన భారతదేశం అన్నపూర్ణకు పెట్టిన పేరు కనుక మన తెలంగాణ ప్రాంతంలో, ముఖ్యంగా మన నిజామాబాద్ ప్రాంతంలో పసుపు పంట ఈసారి బాగా పండుతుంది, ధర కూడా బాగా ఉంటుంది ఈ సంవత్సరంలో. అదేవిధంగా నువ్వులు కానివ్వండి, పత్తి కానివ్వండి, తర్వాత ఈ యొక్క రాగులు కానివ్వండి, మక్కలు కానివ్వండి, వరి, ఇవన్నిటికి కూడా ఈసారి అనుకూలమైన ధర బాగా వస్తుంది. ప్రభుత్వం కూడా చక్కని నిర్ణయం తీసుకో ఉంటుంది. దీంతో పాటుగా తృణధాన్యాలు ఉన్నాయి, వాటి ఈసారి ఎక్కువ మంది ఉపయోగించే ప్రయత్నం చేస్తారు బాగా. అంతకుముందు ఈ మధ్యనేమో చాలామందికి షుగర్ బీపీ ఎక్కువ చాలామంది ఏం చేస్తారంటే అసలు వరి భోజనం తినకుండా ఈ తృణధాన్యాలు బాగా తీసుకుంటారు. అంటే వారి ప్రభావం బాగా పెరుగుతూ ఉంటుంది, ప్రజలు మార్పు వస్తుంది. చూడండి, జీవనశైలి మార్పు వస్తుంది. ఎప్పుడైతే జీవనశైలి మార్పు వస్తుందో ఆరోగ్యాలకు బాగా ఉంటాయి కనుక వాళ్ళందరూ కూడా తృణధాన్యాలు బాగా ఇష్టపడే ప్రయత్నం చేస్తుంటారు. ఆ రకంగా అటు తృణధాన్యాలు బాగా పెరుగుతాయి, బెల్లము పత్తి ఇవన్నీ ధరలు బాగా పెరుగుతాయి, పంటలు బాగా పండుతాయి. కానీ ఈ సంవత్సరం అందరికీ కూడా దివ్యంగా అనుకూలత బాగా ఉంది.
రాజకీయ పరంగా చూస్తుంటే మనకు గత 2 సంవత్సరాలుగా మనకు నూతనంగా ప్రభుత్వం ఏర్పడింది. ప్రస్తుతం ఉగాది మొదటి సంవత్సరంలో మనకు ప్రభుత్వంతో ఇప్పుడు పంచాంగ శ్రవణం సైతం జరిగే ఆస్కారం సైతం ఉంది. ఈ పరిస్థితుల్లో రాజకీయ పరంగా ప్రభుత్వానికి కానీ అటు ప్రతిపక్షాలకు కానీ ఎట్లా ఉంటుందని చెప్పుకోవచ్చు మనం?
చక్కని ప్రశ్న. ఈ విశ్వాసం సంవత్సరంలో ఐక్యం ఉండడం అనేది ప్రధాన అంశం. ఇక రాజకీయ పరంగా చూస్తుంటే ప్రతిపక్షాలకి రాజ్యానికి అనుబంధత బాగా ఉంటుంది సంవత్సరం అంతా కూడా. ముఖ్యంగా వాళ్ళు కూడా ఐక్యంగా కలిసి పనిచేస్తారు. ముఖ్యంగా ప్రజలకు అనుకూలత బాగా ఏర్పడుతుంది. ప్రభుత్వానికి ప్రజల మధ్యన ఉన్నటువంటి సత్సంబంధాలు మాత్రం ఈసారి చాలా బాగా ఉంటాయి. ఎందుకంటే మంత్రి చంద్రుడు అయినాడు, చంద్రుడు ఎప్పుడు ప్రేమతో ఉండేవాడు కనుక మన వాళ్ళు సహాయం చేసే తపన బాగా ఉంటుంది. అయితే అనుకూల మార్పు బాగా జరిగే అవకాశం చాలా స్పష్టంగా కనబడుతుంది. ముఖ్యంగా కొన్ని ప్రత్యక్ష ప్రతిపక్షంలో ఉన్నటువంటి వారు మార్పు రావడం కానివ్వండి, అధికార పక్షంలో కూడా మార్పు జరిగే అవకాశం చాలా కనబడుతుంది. అదే కాకుండా ప్రతిపక్షంలో ఉన్నటువంటి కొన్ని పార్టీలలో ముఖ్య నాయకులు ఎవరైతే రాజ్యానికి సంబంధించినటువంటి వీపు ఉంటారో, ఎవరైతే వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా చక్కగా ఉండే అవకాశం బాగా ఉంటుంది. కానీ సరే మంచి మార్పులు ఉన్నాయి. ఈ మార్పులన్నీ కూడా మనకు అనుకూలంగా అవకాశం, ప్రజలకు అనుకూలంగా అవకాశం బాగుంది కనుక మార్పులు జరగడం సహజం. ఆ మార్పులో కూడా ఈసారి మార్పు చేపలు కూడా మనకి మంచి అవకాశం వచ్చే అవకాశం ఉంది. మన జిల్లా కూడా రాజకీయ పరంగా మంచి ఎదుగుదల బాగా ఉంటుంది. చక్కని ముఖ్యంగా చెప్పాలంటే బోధన షుగర్ ఫ్యాక్టరీ ఆరంభమైన అవకాశం స్పష్టంగా కనబడతా ఉన్నాయి. దాంతోపాటు పసుపు బోర్డు అనుకోండి, ఇతర కొన్ని కార్యక్రమాలు కూడా నిజామాబాద్లో జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా మనకి విమానయానం కూడా అవకాశం కూడా ఈ సంవత్సరం ఆరంభ దశలో ఉండే అవకాశం స్పష్టంగా కనబడుతుంటూ మన పంచాంగం చెప్తూ ఉంది.
రైట్. మరో విషయానికి వస్తే మనం ఈ సంవత్సరం, ఎందుకంటే కొత్త సంవత్సరం అనగానే మనం చూస్తున్నాం, ఎందుకంటే ప్రధానంగా శుభ గడియల కోసం చాలా మట్టుకు ఎదురు చూస్తుంటారు. ఈ శుభగడియల పరిస్థితి ఎట్లా ఉంటుందని చెప్పుకోవచ్చు మనం?
మనకు ఏప్రిల్ 6వ తేదీ నుంచి అంటే ఉగాది పండుగ మార్చి 30 నుంచి మనకి శుభకార్యాలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. కానీ మధ్యలో శుక్రమణం రావటం వలన కొంచెం గ్యాప్ ఏర్పడుతుంది మనకి. ఒక 30 రోజులు ముహూర్తాలు ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ మనకు అంటే మనకి ఈ యొక్క మే నెల నుంచి మే 16 నుంచి మనకు దాదాపుగా ఆగస్టు వరకు పెళ్ళిళ్ళ ముహూర్తాలు అంటూ ఏముండవు. ఎందుకంటే ఆ టైంలో అంతా కూడా జ్యేష్ఠ మాసం వస్తుంది, ఆషాఢ మాసం వస్తుంది, శ్రావణ మాసం వస్తుంది. అలా వస్తుంది కనుక మనకి కొన్ని కొన్ని ముహూర్తాలు ఉండకుండా ఉంటాయి. మళ్ళీ మనకు అక్టోబర్ నెలలో అంటే దసరా అప్పుడే కొన్ని ముహూర్తాలు స్వచ్ఛంగా 30 ముహూర్తాలు ఉన్నాయి. ఆ తర్వాత మళ్ళీ మనకు డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు మనకు ముహూర్తాలు లేవు. అంటే ఈ సంవత్సరం అంతా కూడా కేవలం ఒక 3 నెలలు మాత్రం 90 ముహూర్తాలు అద్భుతంగా ఉన్నాయి. మిగతా అన్ని రోజులు కూడా మనకి కొంచెం అకాల వర్షాలు రావడం అనుకోండి, లేదా మనకు భూకంపాలు రావడం కానీ, ఇట్లా కొన్ని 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 ఇది సమస్యలు వచ్చే అవకాశం ఉంటాయి కనుక మరి భగవంతుని అనుగ్రహం ఏంటో ఈ విశ్వ సంవత్సరంలో ముహూర్తాలు తక్కువగా ఉన్నాయి. అయినా సరే శుభముహూర్తాలు అన్నీ కూడా ఈ టైంలో జరిగే అవకాశం బాగా ఉంటుంటాయి.
ఓకే, ధన్యవాదాలు శర్మ గారు. మిగతా విషయాలు చూస్తుంటే మనకు ఈ గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మనకు చాలా శుభగడియలే కనిపిస్తున్నాయి. కానీ రాశుల పరంగా చూస్తుంటే ఎట్లా ఉంటుందని చెప్పొచ్చు అంటే ముఖ్యమైన రాశులు అటు ఎట్లా ఉంటాయని చెప్పుకోవచ్చు అంటే మనకు ప్రతి ఒక్కరూ ముందుగా ఉగాది పర్వదినం అనగానే, కొత్త సంవత్సరం అనగానే రాశుల పరంగా ఎవరి రాశి ఎట్లా ఉంటుందనే ఒక అభిప్రాయాలు వాళ్ళ మనసులో ఉంటుంది. రాశుల పరంగా చూస్తుంటే ముఖ్యమైన రాశులు ఎట్లా ఉండని చెప్పొచ్చు మనం?
ఉగాది పచ్చడి తీసుకున్న తర్వాత, షడ్రుచులు తీసుకున్న తర్వాత ఏ విధంగా పులుపు చేదు మనకు కలిగిగా ఉగాది పచ్చడి సేవిస్తూ ఉంటామో అదేవిధంగా కూడా అందరిలో కూడా కొన్ని మంచి కొన్ని జరుగుతూ ఉంటుంటాయి. ఎన్ని జరిగినా ఏం జరిగినా సరే మనం ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళినట్టయితే ఈ విశ్వాసం మనకి అనుకూలంగా పనిచేస్తూ ఉంటుంది. రెండవది, మనకున్నటువంటి యొక్క రాశులలో సుమారు చెప్పాలనుకుంటే మనకు మేషరాశి గురించి చెప్పాలనుకుంటే మేషరాశి సంవత్సరంలో మనకి ఈ సంవత్సరం అంతా కూడా శుభ రవి గురువు అనుకూలత ఉన్నారు కనుక వీళ్ళకి పట్టిందల బంగారంగా ఉంటుంది, ఆరోగ్యం బాగా ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళకి జపం తపం చేసుకోవాలి. ఎందుకోసం వీళ్ళకి మనసు మారుతూ ఉంటుంది. వీళ్ళకి అతిగా మాట్లాడే సమస్య కొంచెం తెచ్చుకుంటారు కనుక అలా కాకుండా వీళ్ళని తక్కువ మాట్లాడితే ఎక్కువ ఫలం వచ్చే అవకాశం బాగుంటుంది. వీళ్ళకు ఆదాయం 2 పాలు ఉంటుంది, ఖర్చు 4 పాలు ఉంటుంది, ఖర్చు 14 పాలు ఉంటుంది, రాజ్యపూజ్యం 5, అవమానం 7గా ఉంటుంది. అదేవిధంగా వృషభ రాశి వాళ్ళకు తెలుసుకుంటే వృషభ రాశి గ్రహస్థితి ప్రకారం వీళ్ళకి గురువు రాహు కేతు అనుకూలంగా బాగా ఉన్నారు. వీళ్ళకి ఏ పని చేసినా కలిసి వచ్చే అవకాశం బాగా ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళు గాయత్రి జపం చేసుకోవాలి వృషభ రాశి వాళ్ళు. ఎందుకంటే పటిష్టమైన నిర్ణయాలు ఉంటాయి కనుక వీళ్ళ నిర్ణయం పూర్తి, వీళ్ళు అనుకున్న పని పూర్తి కావాలంటే ఖచ్చితంగా వీళ్ళు ఒక పట్టుదలతో ఉన్నటువంటి సాధన చేస్తూ ప్రయత్నం చేయాలి. ఆ సాధన వీళ్ళకి అనుకూలతలు బాగా ఏర్పడుతుంటాయి. వీళ్ళ ఆదాయం వృషభ రాశి ఆదాయం 11 వాళ్ళు ఉంటుంది, ఖర్చు 5 పాలు ఉంటుంది. రాజ్యపూజ్యం 1, అవమానం 3గా ఉంటుంది. తర్వాత వచ్చి మిథున రాశి. మిథున రాశి గ్రహస్థితి ప్రకారం వీళ్ళకు ఇష్టాదేవత శివుడు కనుక శివుని కోసం అభిషేకం చేయడం వలన ఈ యొక్క మిథున రాశి అనుకూలత బాగా ఏర్పడుతుంది. ఈ మిథున రాశి వాళ్ళకి సంవత్సరంలో అనారోగ్య సమస్య బాగా వచ్చే అవకాశం ఉంటుంది కనుక ఆరోగ్యం కోసం చెప్పి కొన్ని వీళ్ళు మరి వీళ్ళ యొక్క జీవనశైలి మార్పు చేసుకోవాలి. అంటే మంచి ఆరోగ్యం తీసుకొని చక్కగా ఉండే అవకాశం బాగుంటుంది. ప్రధానంగా వీళ్ళ హెడేక్ బాగా ఉంటుంది కనుక రాకుండా వీళ్ళు ఉండే వీళ్ళు ఏకాగ్రత కోసం అని చెప్పి మెడిటేషన్ చేస్తే చాలా మంచిది. మిథున రాశి వాళ్ళకి ఆదాయం 14, ఖర్చు 2 పాళ్ళు, రాజ్యపూజ్యం 4, అవమానం 3 పాళ్ళుగా ఉంటుంది. తర్వాత కర్కాటక రాశి వాళ్ళకి. కర్కాటక రాశి గ్రహస్థితి ప్రకారం వీళ్ళకు గురువు, సూర్యుడు, చంద్రుడు వక్రస్థితిలో ఉన్నారు వీళ్ళకి కనుక వీళ్ళకి మాటకి విలువ రాకుండా ఆందోళన చెందుతుంటారు వీళ్ళు కనుక ఈ యొక్క మిథున రాశి వీళ్ళ యొక్క కర్కాటక రాశి వాళ్ళు తన యోగ్యత కోసం చెప్పి వాక్శుద్ధి కలగాలని చెప్పి తప్పనిసరి వీళ్ళు శివ అనుగ్రహం కోసం చెప్పి శివాలయం వెళ్ళడం కానీ శివాభిషేకం చేసుకునే అనుకూలంగా బాగా ఉంటుంది. దాంతోపాటుగా వీళ్ళకి ప్రతి పని ఆలస్యం అవుతుంటాయి కనుక వీళ్ళకి గణపతి పూజ చేసుకుని చాలా అనుకూలంగా బాగా ఏర్పడుతుంది. అందుకే వీళ్ళు ఏం చేయాలి, ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా ఓం గం గణపతి మూలమంత్రం జపం చేసుకునేది వీళ్ళకి ఆ విఘ్నేశ్వర అనుగ్రహంతో విఘ్నాలు తొలగిపోతాయి, అనుకూలత బాగా ఏర్పడుతుంది. కర్కాటక రాశి వాళ్ళకి ఆదాయం 8 పాళ్ళు, ఖర్చు 2 పాళ్ళు, 7 రాజ్యపూజ్యము, 5 6 అవమానంగా ఉంటుంది. తదుపరి సింహరాశి. సింహరాశి గ్రహస్థితి వీళ్ళకు గురుబలం అనుకూలత బాగుంది. గురువు, శుక్రుడు, శని అనుకూల స్థితిలో ఉన్న వీళ్ళకి కనుక స్వగృహ ప్రాప్తి కలుగుతుంది. అదే కాకుండా ఏ చేస్తే పనులను కూడా విజయం సాధించే అవకాశం బాగుంటుంది. మాటకు బలం బాగా చేకూరుతుంది కనుక వాక్శుద్ధి బాగా ఉంటుంది ఈ యొక్క సింహరాశి వాళ్ళకి. ఈ సింహరాశి వాళ్ళు ఖచ్చితంగా వీలుని బట్టి గణపతి హోమం చేసుకోవడము, లక్ష్మీ హోమం చేసుకోవడం ఇంకా వాళ్ళకు అభివృద్ధికి దశ అవకాశం బాగా ఉంటుంది. ఎవరైతే సింహరాశి వాళ్ళు విద్యార్థులు ఉండే వాళ్ళకి ఈసారి పరీక్షలు మంచి మార్కులు ఉత్తీర్ణ అయ్యే అవకాశం బాగుంటుంది. విదేశీయానికి కూడా ఉంటుంది కనుక ఈ సింహరాశి వాళ్ళకి ఆదాయం 11 పాళ్ళు, ఖర్చు కూడా 11 పాళ్ళే. ముగ్గురు మెచ్చుకుంటారు, ఒక ఆరుగురు విమర్శించే అవకాశం ఉంటుంది, అవమానంగా ఉంటుంది వీళ్ళకి. తదుపరి కన్యారాశి. కన్యారాశి గ్రహస్థితి వీళ్ళకు అధిపతి వినాయకుడు కనుక వినాయకుడు పూజ చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా సంకష్ట చేస్తున్నాడు వీళ్ళు ఉపవాసం ఉండి ఆ గణపతి పూజ ఆరాధన చేసినట్టు వీళ్ళకి విఘ్నాలు తొలగిపోయి విద్య మిగతా అన్నింటిలో విజయం సాధించే అవకాశం ఉంది. ఈ సంవత్సరం కన్యారాశి ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం లభించే అవకాశం స్పష్టంగా కనబడుతూ ఉంది. దాంతోపాటు వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు అష్టలక్ష్మి పూజ చేసుకోవడం కానీ గణపతి పూజ చేసే అనుకూలత బాగా ఉంటుంది. వీళ్ళకు వాక్శుద్ధి బాగా ఉంటుంది, ఆరోగ్యం బాగా ఉంటుంది కనుక చక్కని ఆలోచనతో ముందు ముందు మంచి నిర్ణయం తీసుకుంటారు, అలా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తుంటారు కనుక ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి పట్టిందుల బంగారం ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా. వీళ్ళ ఆదాయం 14, ఖర్చు 2 పాళ్ళు, ఆరుగురు మెచ్చుకుంటారు, ఆరుగురు విమర్శించే ప్రయత్నం చేస్తారు. తదుపరి తులారాశి. తులారాశి గ్రహస్థితి ప్రకారం సంవత్సరం అంతా కూడా కొంచెం ఆగమాగం ఉంటుంది వీళ్ళకి గ్రహస్థితి ప్రకారం. ఎందుకోసం అంటే తులారాశి వీళ్ళకి కొంచెం ఈ సంవత్సరంలో రాహుకేతులు వక్రస్థితిలో ఉండడం వలన వీళ్ళకి పనులు ఆలస్యం అవుతుంటాయి, ప్రధాన కోపం బాగా వస్తుంది. ఇంకా చెప్పాలంటే అనారోగ్య సమస్య బాగా వస్తుంటాయి వీళ్ళకి. ముఖ్యంగా ఈ యొక్క షుగర్, బీపీ ఇష్యూ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వీళ్ళ ఆహార పదార్థాలు కూడా మార్పు చేసే ప్రయత్నం చేసుకోవాలి. అదే కాకుండా అతిగా మాట్లాడకుండా పొదుపుగా మాట్లాడుకోవాలి. అటు డబ్బు పొదుపు చేయాలి, మాట పొదుపు చేసేదైతే ఈ యొక్క తులారాశి వాళ్ళకి సంవత్సరం అంతా కూడా పట్టుదల బంగారం అనుకూలంగా బాగా ఉంటుంది. వీళ్ళకి తులారాశి వాళ్ళకి 14 ఆదాయము, 5 ఖర్చు, 6 రాజ్యపూజ్యము, 6 అవమానంగా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వాళ్ళకి, వృశ్చిక రాశి గ్రహస్థితి సంవత్సరం అంతా అనుకూలత బాగా ఉంది. విద్య, వైద్య విషయాలు వీళ్ళకి ఉద్యోగ ప్రయత్నాల యొక్క అవకాశం బాగా ఉంటుంది. పోటీ పరీక్షలు కూడా మంచి విజయం సాధిస్తారు. ఇంటర్మీడియట్ పరీక్షలు కానివ్వండి, 10th పరీక్షలో వీళ్ళకి ఉత్తీర్ణత బాగా వస్తుంది. అనుకునే విధంగా మార్కులు వస్తాయి. ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతారు. ఎవరు? ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులందరూ కూడా. వృశ్చిక రాశి ఈ సంవత్సరం అంతా విదేశానికి కూడా బాగా ఉంటుంది. ఏ పని చేసినా కలిసి అవకాశం బాగుంటుంది. కానీ వీళ్ళు అతిగా మాట్లాడవద్దు. ఎంత తక్కువ మాట్లాడితే పనులు ఎక్కువ అవుతాయి వీళ్ళకి. తర్వాత వీళ్ళు చేసే కొన్ని పూజలు పక్కన చెప్పుకోకూడదు, చెప్తే పని కాదు వీళ్ళకి, చెప్పుకోకుండా పని అవుతాయి వీళ్ళకి. అలా ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళు కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకునేటైతే ఆరోగ్యము, భాగ్యము, ధనం అన్ని కలిసి వచ్చే అవకాశం బాగుంటుంది. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఆదాయం 2 పాలు ఉంటుంది, ఖర్చు 14 పాలు ఉంటుంది. 5గురు మెచ్చుకుంటారు, మరో ఒక ఇద్దరు అవమానించే ప్రయత్నం చేస్తుంటారు. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి గ్రహస్థితి ప్రతి సంవత్సరం అంతా వీళ్ళకు అనుకూలత బాగా ఉంది. కానీ వీళ్ళకి తొందరపాటు అధికంగా ఉండటం కష్టాలు తెచ్చుకుంటారు. ఆ తొందరపాటు తగ్గాలంటే వీళ్ళు ఖచ్చితంగా రోజు మెడిటేషన్ చేసుకోవాలి. అదేవిధంగా ఇష్టాదేవి నమస్కారం చేసుకోవాలి, తల్లిదండ్రులకు నమస్కారం చేసుకుంటే ధనుసు రాశి వాళ్ళకి అనుకూలత బాగా ఉంటుంది. అదే కాకుండా ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా ఆదాయ పరంగా చూసినా ఆరోగ్యపరంగా అనుకూలత బాగా ఉంటుంది. కనుక తొందరపాటు తగ్గించుకుంటే అన్ని అనుకూలత బాగా కలిసి వస్తుంది. ధనుసు ఆదాయం 5 పాళ్ళు, ఖర్చు 5 పాళ్ళు, రాజ్యపూజ్యం 1, అవమానం 5 పాళ్ళు ఉంటుంది. తదుపరి మకర రాశి. మకర రాశి గ్రహస్థితి సంవత్సరం అంతా కూడా అనుకూలత బాగుంటుంది. వీళ్ళకి కూడా వీళ్ళు ఏం చేయాలి, తొందరపడకుండా ప్రతి విషయాన్ని గ్రహించుకొని ముందుకెళ్ళే ప్రయత్నం చేసుకోవాలి. కానీ కొందరు ఏం చేస్తుంటారు, టకటక మాట్లాడేస్తూ ఇబ్బంది పడి కష్టాలు కొంత తెచ్చుకుంటే అలా కాకుండా చెప్పింది ఓపిక వినే ప్రయత్నం చేయాలి. ఆ తర్వాత సమస్య వీళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఈ యొక్క మకర రాశి కలిసి అనుకూలత బాగా ఉంటుంది. ఈ మకర రాశి వాళ్ళు గోవిందనామస్మరణ చేయాలి. అనగా ఓం నమో వెంకటేశ్వర జపం చేసుకున్నట్టయితే వీళ్ళ అనుకూలత బాగా ఉంటుంది. ఈ మకర రాశి వాళ్ళకి సంవత్సరం కూడా విదేశీయానం ఉంది, ఉద్యోగ ప్రయత్నం కలిసి వస్తాయి, స్వగృహ ప్రాప్తి కూడా కలిసే అవకాశం బాగుంది. ఈ మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం 8 పాల ఆదాయం ఉంది, 14 పాల ఖర్చు ఉంటుంది. నలుగురు మెచ్చుకుంటారు, ఒక ఐదుగురు విమర్శించే ప్రయత్నం చేస్తారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి గ్రహస్థితి వీళ్ళకి రాహువు, కేతువు, గురువు అనుకూల స్థితి ఉన్నారు కనుక వాక్శుద్ధి బాగా ఉంటుంది. ఎక్కడికైనా చూసినప్పుడు కాల్చి ప్రయత్నం చేస్తుంటారు, అంటే విజయం సాధించే అవకాశం బాగుంటుంది. విద్యా ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వచ్చే అవకాశం కూడా కలిసి వస్తుంది. వీళ్ళ అనుకూలత బాగా ఉంటుంది. ఒకటి వీళ్ళకి ఏంటంటే కుంభరాశి వాళ్ళకి ఏంటంటే అహం బాగా ఉంటుంది, తగ్గించుకోవాలి. అంటే నేను చెప్పింది కావాలని మొండితో పట్టు తగ్గించుకునేదైతే వీళ్ళకి ఈ సంవత్సరం అద్భుతంగా కలిసి వస్తుంది. విశ్వాస సంవత్సరంలో వృషభ రాశి వాళ్ళకి, కన్యారాశి వాళ్ళకి, కుంభరాశి వాళ్ళకి, మీనరాశి వాళ్ళకు పట్టిందల బంగారంగా ఉంటుంది. కానీ వీళ్ళు మార్చుకోవాలి. ఏం మార్చుకోవాలి? మొండితనం తగ్గించుకోవాలి. ప్రతిదానికి నేనే చెప్పింది వినాలి అనే పట్టుదల తగ్గించుకున్నట్లయితే వీళ్ళకి ఈ కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అనుకూలత బాగా ఉంటుంది. కుంభరాశి వాళ్ళకి ఆదాయం 8, ఖర్చు 14, రాజ్యపూజ్యం 7, అవమానం 1. ఇక లాస్ట్ వచ్చి మీనరాశి.
మీనరాశి వాళ్ళకు తొందర అధికంగా ఉంటుంది. మీనం అంటే చేప, ఎక్కడ ఆగరు, ఎక్కడ ఖాళీలో వీళ్ళకి. అయితే వీళ్ళేం చేయాలి? ఓపిక బాగా తెచ్చుకోవాలి. ఆ ఓపిక మనం ఏం చేయాలి? ఖచ్చితంగా ప్రతిరోజు కూడా పెద్దలకు నమస్కారం చేసుకోవాలి, ఇష్టదేవతకు నమస్కారం చేసుకోవాలి, ధ్యానం చేయాలి. ఎవరైతే ధ్యానం చేస్తారో, ధ్యానం కూడా శ్వాస మీద ధ్యాస చేస్తారో వీళ్ళకి ఏకాగ్రత బాగా వస్తుంది కనుక ప్రతి విషయం చక్కగా ఆలోచన నిర్ణయం తీసుకుంటారు. ఆ రకంగా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తుంటారు. వీళ్ళకి కూడా అనుకూలత బాగా కలిసి వచ్చే అవకాశం చాలా ఉంది. ఈ మీనరాశి వాళ్ళకి పోటీ పరీక్షలో విజయం సాధిస్తారు. ఇక విద్యార్థులు కూడా 10th పరీక్షలు కానీ ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా అత్యధిక మార్కులు విజయం సాధించే అవకాశం బాగుంది. ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతారు. ఇక వీళ్ళకున్నది ఒకటే మూర్ఖత్వం ఏంటంటే తొందరపాటు తగ్గించుకుంటే అనుకూలత బాగుంటుంది. కానీ మీనరాశి వాళ్ళు ఏకాగ్రత పొందినట్లయితే అన్నింటిలో కూడా విజయం సాధించే అవకాశం చక్కగా బాగా ఉంటుంది. ముఖ్యంగా రైతన్న విషయం మీనరాశి వాళ్ళకి ఏదైతే ఉన్న వాళ్ళకి అద్భుతం కలిసి తీస్తారు. ఏది ముట్ట బంగారం అవుతుంది అలా కూడా అంతే అనుకూలంగా బాగా ఉంటుంది. అయితే వీళ్ళ మీనరాశి వాళ్ళకి ఆదాయం 5, ఖర్చు 5 బాళ్ళు, రాజ్యపూజ 3, అవమానము 1గా ఉంటుంది. అంత చెప్తున్నాను కదా. ఈ సంవత్సరం విశ్వాస సంవత్సరం దాదాపుగా అన్ని 9 గ్రహాలతో పాటుగా ఈ యొక్క 12 నక్షత్రాలు కూడా రాశి వాళ్ళకి అనుకూలంగా కొంత బాగా ఉంది. వీళ్ళందరికీ కూడా విశ్వాస సంవత్సరం సకల శుభలాభాలు కలిగించాలని, వీళ్ళ విశ్వాసాన్ని ఆత్మవిశ్వాసం పెంపొందించాలని, ఆ రకంగా అందరికీ కూడా శుభం కలని కోరుకుంటూ అందరికీ విజయోస్తు, దిగ్విజయోస్తు.
ధన్యవాదాలు శర్మ గారు. ఇది ప్రస్తుతం మనం చూస్తున్నాం ఈ కొత్త సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం ప్రతి ఒక్కరి శుభాలే జరుగుతాయని చెప్పేసి మనకు పండితులు చెప్తున్నారు. ఎందుకంటే రాశుల పరంగా చూసినా, అటు రైతన్నల పరంగా చూసినా, రాజకీయంగా పరంగా చూసినా, విద్యాపరంగా చూసినా, ఏ రకంగా చూసినా రాశుల్లో ఈరోజు అన్ని సత్ఫలితాలు ఇస్తున్నాయి చెప్పచ్చు. కొద్దిపాటి తొందరపాటుతనం అనేది చేయకుండా వారి వారి రాశుల వారు వేద పండితులు చెప్పిన విధంగా మనం చేసుకుంటే రాబోయే కాలానికి మనకు మంచి శుభాలే జరుగుతాయని చెప్తున్నారు. ఇది ప్రస్తుతం ఇక్కడ కొత్త సంవత్సరానికి సంబంధించిన పంచాంగానికి సంబంధించిన విషయాలు. ఈ కార్యక్రమం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి మీ భారతీ డిజిటల్ న్యూస్.